Viewers, welcome back to one more video. మనం జేఎంబీ శారీస్ అండ్ సూట్స్ వాళ్ళ దగ్గర నుంచి అయితే చిన్న పిల్లల దగ్గర నుంచి ప్లస్ సైజెస్ వరకు ఇక్కడ మాత్రమే దొరికేటువంటి కలెక్షన్ చూడబోతున్నామండి. ఇది పెళ్ళికైనా, పండగకైనా, ఏ అకేషన్కైనా కూడా స్పెషల్గా ఉంటుంది. సో మీరు ఆర్డర్ ఇచ్చి చేయించుకోకుండా వీళ్ళ దగ్గరే ఫ్యాబ్రిక్ తెచ్చి రెడీగా చేసి పెట్టుంటారు. So Jai Ambe sarees and suits ఇది దిల్సుఖ్ నగర్లో వెంకటాద్రి థియేటర్ పక్క లైన్లో ఉంటుంది. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ అయితే మాత్రం ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఉంటుంది. స్టార్టింగ్ ప్రైస్ అండి ఇది. సో చాలామంది వెళ్ళి అన్నీ ఫిఫ్టీన్ హండ్రెడే కదా అని అడుగుతున్నారంట. సో అలా కాదు, సైజ్ని బట్టి ప్రైస్ అనేది కూడా వేరీ అవుతూ ఉంటుంది. మీరు క్లియర్గా వీడియో చూడండి. అండ్ ప్రైజెస్ అయితే మాత్రం మీరు తప్పకుండా స్క్రీన్ షాట్ పెట్టి అడిగితేనే ప్రైస్ చెప్తారు. అంతకు మించి అన్నీ ఒకటే ప్రైజెస్ అయితే ఎక్కడా కూడా ఉండవు. వీడియోస్ చేస్తున్నాం మన ఛానల్లోనే, సో క్లియర్గా చూడండి. ఆ తర్వాత మీకు నచ్చింది త్రూ వాట్సాప్ లేదా షాప్ విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి.
Hello friends, welcome to Jai Ambe Sarees and Suits. మన షాప్ అడ్రస్ అయితే M R R Universe Complex, shop పేరు Jai Ambe Sarees and Suits, Dilsukhnagar, Hyderabad అండి. కింద గూగుల్ లింక్ ఉంది, దాంట్లో మీరు లొకేషన్ చూడొచ్చు. ఇంకా పైన బ్లింక్ ఉన్న నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే మీకు లొకేషన్ కూడా సెండ్ చేస్తామండి. ఈ వీడియోలో మనమైతే మంచి పట్టు హాఫ్ శారీస్ చూపిస్తున్నామండి. ఇప్పుడు పెళ్ళికి పిల్లలకి వన్ ఇయర్ నుంచి రెడీమేడ్, మళ్ళీ బట్ట కొనుక్కోవాలి, రెడీ చేయాలి, అంత టైం కుదరదు. నా దగ్గర రెడీమేడ్ దొరుకుతాయి మొత్తం కిడ్స్కి. ఫ్రమ్ అప్ సిక్స్ మంత్స్ నుంచి పట్టు హాఫ్ శారీస్ చాలా మంచిగా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. రిక్వెస్ట్ టు ఆల్ కస్టమర్స్ అండి, మనకి ప్రైజెస్ కోసం పిన్ చేయండి. ప్రైజెస్ మేము వీడియోలో మెన్షన్ చేయలేదు, దాంట్లో ప్రతి సైజ్కి రేట్ చేంజ్ ఉంది మనకి, అందుకే చెప్పినా కూడా కస్టమర్ కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. పైన ఉన్న నంబర్స్ రెండు నంబర్స్ ఉన్నాయి, దానికి ఒక్కసారి మీరు వచ్చే ముందు కాల్ చేసి రేట్ అడగండి. ప్రతి సైజ్కి రేట్ ఉంది, ఐటమ్ బట్టి రేట్ ఉంది. యావరేజ్ అయితే నేను చెప్పిన ఫిఫ్టీన్ హండ్రెడ్ స్టార్టింగ్, అది సిక్స్ మంత్స్ నుంచి ఉంది. మనకి సైజ్ పెరిగితే రేట్ కూడా పెరుగుతుంది. మీరు ఒక్కసారి నాకు వాట్సాప్లో రీచ్ అయ్యి ఏమేమి ఐటమ్స్ మీరు చూడొచ్చు. వాట్సాప్లో నేను రీల్స్ సెండ్ చేస్తా, లేకపోతే ఫోటో సెండ్ చేసి మీకు ఎగ్జాక్ట్ బేబీకి బట్టి ప్రైస్ చెప్తాం. మీకు ఓకే అంటే షాప్కి వచ్చి హ్యాపీగా షాపింగ్ చేయవచ్చు అండి. ఆల్రెడీ మెన్షన్ చేసిన వరల్డ్ వైడ్ కూడా ఉంది, విత్ ఇన్ ఇండియా కూడా ఉంది. మీరు గూగుల్ పే అయినా బ్యాంక్ అకౌంట్ ట్రాన్స్ఫర్స్ కూడా చేయవచ్చు. విత్ ఇన్ టైం మీకు బెస్ట్ కొరియర్ సర్వీస్తోని తొందరగా రీచ్ అయ్యేటట్టు నేను చూస్తాను కంప్లీట్గా. ఇంకా ఐటమ్స్ కూడా చాలా అప్డేట్ చేసిన మ్యారేజ్ సీజన్ కోసం రండి, ఫుల్ ఉన్నాయి. మదర్ డాటర్ కాన్సెప్ట్స్ కూడా ఉన్నాయి నా దగ్గర. లాంగ్ ఫ్రాక్స్ నారాయణపేటలో, ఇంకా half saris and also for adults. మనది ఇంకా ఓల్డ్ వీడియోస్ కూడా చూడొచ్చు. కస్టమర్స్ గూగుల్లో జేఎంబే సారీస్ టైప్ చేస్తే మీకు మాది అన్ని వీడియోస్ చూపిస్తుంది. మీరు అన్ని ఐటమ్స్ అట్లా చూసి రావచ్చు. ఏదైనా ఉన్న స్క్రీన్ షాట్ పెట్టినా కూడా మీకు వాట్సాప్లో ప్రైజెస్ మెన్షన్ చేస్తాం. Thank నేను ఈ స్టార్ట్ చేద్దామండి ఒక్కొక్కటి ఐటమ్. ఇగోండి ఫస్ట్ ఐటమ్ ఇది ఫర్ సిక్స్ మంత్స్ బేబీ ఉంది. సేమ్ అలానే మనకి ఇది can can వస్తుంది, కాటన్ లైనింగ్ అండ్ కంప్లీట్గా విత్ డోరీ అడ్జస్టబుల్ ఉంది. ఇలా వచ్చేసి దీనిపైకి ఇది బ్లౌజ్ ఉన్నాయండి, కంప్లీట్ రెడీమేడ్ బ్లౌజ్. మంచి పఫ్ వచ్చింది హ్యాండ్స్కి, లోపల మార్జిన్ ఉంటుంది, అడ్జస్టబుల్ మార్జిన్ ఉన్నాయి అండ్ డోరీస్ ఉంటుంది. ప్రతి ఒక్క సైజ్లో మన దగ్గర కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉంది. ఇది నెక్స్ట్ కలర్. ప్రతి సైజ్లో three to four colour options ఉంటాయండి. విత్ can ఉంటుంది. ఇది లంగా జాకెట్, లాంగ్ బ్లౌజ్. ఇగోండి మంచి పఫ్ హ్యాండ్స్ వస్తుంది, కంప్లీట్గా విత్ వర్క్ ఉంది ఆల్ ఓవర్. కింద మంచి ఫ్రిల్ వచ్చాయి ఆల్ ఓవర్గా. ఇది డోరీస్ వస్తుంది. చాలా క్యూట్గా ఉన్నాయండి. ఇవి అన్నీ మీకు రెడీమేడ్ కలర్స్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది for next size two years to three years బేబీకి వస్తుంది. మంచి క్వాలిటీ పట్టు ఉన్నాయండి. Contrast puff blouse, puff hands, back hooks, back open ఉంది, డోరీ అండ్ సైడ్ మార్జిన్ కూడా ఉంది. దీంట్లో కూడా four to five colour options వస్తుంది. ఇది ఇంకో సేమ్ సైజ్లో ఇంకో కలర్, దీనిపైన బ్లౌజ్ ఇలా వస్తుంది కంప్లీట్గా. ఇది సైజ్ మనం చూసిన అప్ టు త్రీ ఇయర్స్ చూసిన. ఇది నెక్స్ట్ సైజ్ మనది four years to five years size ఉంది. ఈ సైజ్ నుంచి మనకి ఓడ్ని కూడా వస్తుంది, లంగా బ్లౌజ్ వస్తుంది. ఫస్ట్ మనం ఇది లంగా చూస్తున్నా, కంప్లీట్గా విత్ can ఉంది, ఆల్ ఓవర్ ఫుల్ గేరా ఉంటుంది విత్ can can. దీనిపైన బ్లౌజ్ సెల్ఫ్ ఉంది, బ్లౌజ్ చున్నీ కాంట్రాస్ట్ వస్తుంది with side margin and puff hand. దీనిపైన మీకు ఇలా చున్నీ వస్తుంది. ఇగోండి ఇలా complete set with ready blouse. ఇక్కడ చూడొచ్చు అండి, సేమ్ ఇలానే వస్తుంది కంప్లీట్. మనకి ఇది can can ఉంది, లెహంగా ఫస్ట్ లేయర్ లైనింగ్, మళ్ళీ can can, ఇంకో లైనింగ్ లేయర్, ఈ బార్డర్ పట్టు, దీనిపైన బ్లౌజ్ సెల్ఫ్ వచ్చి కాంట్రాస్ట్ ఓడ్ని వస్తుంది, పఫ్ హ్యాండ్ వస్తుంది. చాలా బాగున్నాయండి. ఇలానే మీకు ఈ సైజ్లో కలర్ ఆప్షన్స్ ఉంటుంది. సేమ్ సైజ్లో మనం నెక్స్ట్ కలర్ చూస్తున్నాం.
చూడండి, ఇలా వచ్చేసి బ్లౌజ్ సేమ్ మనకి విత్ ఫినిషింగ్ ఉంది, కంప్లీట్ మార్జిన్స్ ఉంటాయి. మీరు వాట్సాప్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేయవచ్చు, షాప్కి కూడా వచ్చి మంచిగా తీసుకోవచ్చు. ఐటమ్స్ అయితే పిల్లలది చాలా బాగుంది. ఇగోండి, ఇలా కంప్లీట్ సెట్ విత్ ఓడ్ని వస్తుంది. Self blouse and contrast dupatta, same ఏజ్లో. నెక్స్ట్ కలర్ గ్రీన్ కలర్.
చాలా బ్రైట్ కలర్ అండి, బిగ్ బార్డర్ ఇచ్చేసారు ఓవరాల్.
అవునండి, ఇది అది కూడా బిగ్ బార్డర్, మధ్యలో కంప్లీట్ విత్ సిల్వర్ ఉంది, కింద గోల్డెన్ అంచు వచ్చింది. మంచి డిజైన్ ఉన్నాయి. ఇది blouse with puff hands, matching దీనిపైన దుపట్టా. ఇలా కంప్లీట్ సెట్
ఈవెన్ మీరు దుపట్టా కూడా కాంట్రాస్ట్ కలర్తో మ్యాచ్అప్ చేసుకోవచ్చు.
కాంట్రాస్ట్తోని మ్యాచింగ్ ఇస్తున్నామండి. కంప్లీట్గా ఫుల్ రెడీమేడ్ ఉంది, లెహంగా బ్లౌజ్ విత్ దుపట్టా. ఇది నెక్స్ట్ సిక్స్ ఇయర్స్ సైజ్ ఉన్నాయండి. ప్రతి ఒక్క సైజులో five to six colour options వస్తుంది. ఇప్పుడు కస్టమర్ విడిగా కొనుక్కొని బట్ట టైలర్ దగ్గర వెళ్ళాలి, ఇది మనకి ఫుల్ కంప్లీట్గా రెడీమేడ్ వస్తుంది. అది కూడా విత్ can can, మంచి స్టిచ్చింగ్ ఉంది, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. కస్టమర్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతాయండి. ఇదిగోండి ఇలా ఇది మనం సిక్స్ ఇయర్స్ సైజ్ చూసినా, దాంట్లోనే సేమ్ మనం ఇంకో కలర్ రెడ్ కలర్ చూస్తున్నాం. కంప్లీట్గా మంచి fancy big border, gold and silver జరీతోని పైన మొత్తం ఎంబోజ్ ఉంది. Can can blouse కూడా మనకి అడ్జస్టబుల్ ఫ్రీ సైజ్ ఉంది. బ్లౌజ్ కూడా పిల్లలకి సరిపోయేటట్టు మనం ఎక్స్ట్రా మార్జిన్స్ కూడా ఇచ్చాను. బ్యాక్ ఓపెన్ ఉంటుంది with hooks, ready to wear కంప్లీట్గా. వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంది. వాట్సాప్ నంబర్కి మెసేజ్ పెడితే కస్టమర్ ఓన్లీ ఏజ్ మెన్షన్ చేయాలి, కిడ్కి ఏజ్ ఎంత ఉంది అది మెన్షన్ చేస్తే నిమ్మటే రెస్పాన్స్ వచ్చేస్తుంది. ప్రైస్ గురించి మీరు వాట్సాప్లో రీచ్ అయితే చెప్తామండి. ఇది నెక్స్ట్ కలర్ మెరూన్ బార్డర్.
Same puff hands blouse అన్నిటికీ పేరప్ చేసి ఉన్నాయండి. మ్యాచింగ్ దుపట్టాస్ దొరుకుతాయి పిల్లలకి సరిపోయేటట్టు. టూ మీటర్ లెంత్ ఉంది దుపట్టా కూడా. దాని తర్వాత ఇది నెక్స్ట్ సైజ్. ఇది ten to twelve twelve thirteen years కూడా వచ్చేస్తుంది with can can, big border hands ఉంది with puff
Puff and three by fourth hands వస్తుంది.
puff hands, three fourth hands ఉంది.
సో ఫ్యాబ్రిక్ కూడా చాలా షైనీ ఉందండి. వన్స్ షాప్ విజిట్ చేస్తే మాత్రం మీకు క్వాలిటీ అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. మీరు మళ్ళీ అవుట్ సైడ్ ఫ్యాబ్రిక్ వెతికి స్టిచ్ చేయాల్సిన ప్రాబ్లం ఉండదండి. రెడీ టు వేర్ ఆప్షన్ అయితే అవైలబుల్ ఉంది.
ఇది నెక్స్ట్ ఐటమ్ అండి, బనారస్. అగైన్ మనం ఈ item starting from six months. ఇది ఫస్ట్ సైజ్, సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ బేబీకి వస్తుంది. ఈ సైజ్కి మనమైతే ఫిల్ట్ ఇస్తాం, లోపల కస్టమర్ అడ్జస్ట్ ఉంది, up to two years adjustable ఉంది. ఇది ఫిల్ట్ అయితే ఫస్ట్ సైజ్లోనే అవైలబుల్ ఉంటుంది. ఇది మనకి సిక్స్ నుంచి టూ ఇయర్స్ వచ్చేస్తుంది. దీనిపైన లాంగ్ బ్లౌజ్ ఉంది, అదే కంప్లీట్గా బ్యాక్ హుక్స్ అండ్ ఇది పఫ్ హ్యాండ్, లోపల కాటన్ లైనింగ్. ఇలా లంగా jacket for six months baby నుంచి టూ ఇయర్స్.
సో ఫ్యాబ్రిక్ అనేది చాలా స్మూత్ ఉంటుందండి. చిన్న బేబీస్ కదా, కంఫర్ట్ ఉంటుందా లేదని డౌట్ అవసరం లేదు.
ఇది నెక్స్ట్ సైజ్. ఇది మనకి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి త్రీ ఇయర్స్ బేబీకి వస్తుంది. ఫుల్ గేరా ఉంటుంది, can can ready blouse with కింద ఫ్రిల్స్ ఉన్నాయి మంచిగా, puff hands, back hooks and back డోరీ వస్తుంది. ఇలా ఇది ప్రతి సైజ్లో five to six colours available ఉంటాయి. నేను కలర్స్ కూడా మీకు ఒక్కొక్క సైజ్లో మార్చి చూపిస్తున్నా, కలర్ కాంబినేషన్స్ కూడా తెలిసిపోతుంది. ఇది సేమ్ సైజ్లో మనం ఇంకో కలర్ చూస్తున్నాం, పర్పుల్ అండ్ గ్రీన్ కాంబినేషన్. చాలా మంచి ఉంటుంది అండి, వాషబుల్ ఉంది cloth, hand wash అండ్ క్లాత్ కూడా చాలా గట్టిగా ఉంది.
ఇలా bright colour combination అండి.
పార్టీస్కి పెళ్ళికి చాలా బాగుంటుంది. ఇదిగోండి మంచి colour combination, purple and green colour.
ఇది సేమ్ సైజ్లో మనం నెక్స్ట్ కలర్ ఆనంద బ్లూ కలర్ చూస్తున్నాం. విత్ మంచి కడ్డీ బార్డర్ ఉంది, కింద డబుల్ బార్డర్. ఫ్రిల్స్ కూడా నీట్గా స్టిచ్చింగ్ ఉంటుంది. స్టిచ్చింగ్ బాగా నీట్ ఉంటాయి. డోరీస్ ఉన్నాయి కట్టడానికి. అలానే ఇది మనది బ్లౌజ్ కంప్లీట్గా with puff and back hooks, back doris. మళ్ళీ ఇది మనం త్రీ ఇయర్స్ నుంచి ఇలా ఇస్తామండి. ఇంతకుముందు మనం చూపించిన త్రీ ఇయర్స్ నుంచి మనకి self blouse, contrast dupatta with puff hand వస్తుంది. కంప్లీట్ సెట్ ఈ లుక్ వస్తుంది. ఇట్లా క్యాన్ వల్ల మనకి ఇట్లా నిలబడుతుంది అండి. చాలామంది అడిగారు క్యాన్ అవసరం మా పిల్లలకి అయితే, ఇట్లా హెవీగా వస్తుంది. మనం can స్టిఫ్గా ఉంటుంది, కంప్లీట్ గేరా కనిపిస్తుంది.
సో స్టిఫ్గా ఉంటుంది.
ఇలా మంచి నీట్ ఉంటుంది చూడ్డానికి. మన దగ్గర ఏ డ్రెస్ అయినా విత్ can క్యానే ఉంటుంది అండి కిడ్స్కి. ఇది మనం నెక్స్ట్ సైజ్ చూస్తున్నా for three four to five years.
So మంచి yellow colour pink and combination haldi ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది.
దీనిపైన పింక్ దుపట్టా వస్తుంది. ఇది కాదు, ఇలా సెట్ ఉంది కంప్లీట్గా. స్పెషాలిటీ దుపట్టా కూడా అండి, పిల్లలకి సెట్ అయ్యేటట్టు పన్నా ఉంది, మళ్ళీ పెద్ద లేదు, లెంత్ కూడా సరిపోతాయి. అలానే ఇది స్పెషాలిటీ మనది. దుపట్టాస్ కూడా హెవీగా ఉన్నాయి చూడ్డానికి
కట్ వర్క్ స్టైల్లో బుటీస్తో ఇచ్చేస్తారు ఓవరాల్ వర్క్ తోటి.
ఇచ్చేస్తాను. ఇది నెక్స్ట్ సైజ్ అండి. మళ్ళీ సేమ్ సైజ్లో మనం ఇంకొక కలర్, మంచి green colour with purple border, same self blouse with puff hands and contrast dupatta. Customization కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒకవేళ ఫ్యాబ్రిక్స్ మనదే అండి, స్టిచ్చింగ్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం. ఇంకా ఏదైనా మీకు ఫ్యాబ్రిక్ తీసుకొని సేమ్ ఒకవేళ మేము రెడీ కాంట్రాస్ట్ ఇది సెల్ఫ్ బ్లౌజ్ ఉంది, మీకు ఏదైనా డిజైన్ చేంజ్ కావాలి, ఆర్డర్ ప్లేస్ చేస్తే within two to three days provide చేస్తామండి రెడీ చేసి.
సో వాట్సాప్లో అనేది మీరు ఏజ్ కానీ మీకు నచ్చిన మోడల్స్ కనుక మీరు వాట్సాప్ ద్వారా రీచ్ అవుతే మీకు ఆల్ డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు.
Puff hands, blue border, same matching blue dupatta. Value for money options ఉన్నాయండి నా దగ్గర. కస్టమర్ పే చేసిన దగ్గర క్వాలిటీ కూడా ఇస్తున్నా. ఒక నార్మల్ అప్రాక్సిమేట్ రేట్ అయితే స్టార్టింగ్ మన దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ మధ్యలో ఉంటుంది.
సైజ్ దగ్గర రేట్ ఉంటాయి. ఇది with can can with ready blouse. ఇది దుపట్టా. మనం ఇందాక పట్టు చూసినాం, ఇది నా బనారస్ ఉంది. వీటిలో అన్నిట్లో ఫోర్ టు ఫైవ్ కలర్స్ ఉన్నాయి ప్రతి ఒక్క సైజ్లో. మనకి three years up to lehenga jacket వస్తుంది, చున్నీ రాదు. దాని తర్వాత సైజెస్కి విత్ చున్నీ వస్తుంది, starting from three four years నుంచి. నెక్స్ట్ ఐటమ్ ఇది నారాయణపేట్ కలంకారీ అండి. చాలా అంటే చాలా హ్యూజ్ రెస్పాన్స్ ఉంది ఐటమ్కి. చాలా రోజు నుంచి అమ్ముతున్నాము. ఇలా వస్తుంది. ఇది మనది సెకండ్ సైజ్ అండి. ఇది అప్ టు త్రీ ఇయర్స్ బేబీకి ఉంది. Same long blouse and lehenga వస్తుంది. లోపల విత్ can ఉంటుంది, లైనింగ్ అండ్ మళ్ళీ ఇది పైన హిప్ బెల్ట్ వస్తుంది. పఫ్ హ్యాండ్స్ ఉన్నాయి, బ్యాక్ హుక్స్ ఉంది, లేస్ వస్తుంది.
సో
వీటిలో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఫర్ సిక్స్ మంత్స్ చూద్దాం. Same item.
So డాల్కి వేస్తేనే చాలా క్యూట్గా ఉంది కదండి. మరి మీ బేబీస్కి కూడా అంతే క్యూట్గా ఉంటుంది. అసలు ఛాన్స్ మిస్ అవ్వద్దు. వెంటనే వీళ్ళు వాట్సాప్ ద్వారా రీచ్ అవ్వండి. స్క్రీన్ షాట్ పెడితే దాని ప్రైజెస్, కలర్స్ అనేది వీళ్ళు మెన్షన్ చేస్తారు.
ఇది సేమ్ మనది వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి త్రీ ఇయర్స్ బేబీకి వచ్చే సైజ్. మంచి బ్లూ, స్కై బ్లూ కలర్, నడుం బెల్ట్ వస్తుంది కలంకారీకి, కింద border, long blouse with puff hands ఉంది. బ్యాక్ ఓపెన్ ఉంటుంది అండ్ డోరీస్ వస్తుంది. ఇది next size four to five ఇయర్స్కి బ్లాక్ కలర్, ఆల్ ఓవర్ కంప్లీట్గా ఫుల్ రెడీ. దీనిపైన ఇది వస్తుంది బ్లౌజ్ సెల్ఫ్. ఈ సైజ్ నుంచి మనకి దుపట్టా వచ్చేస్తుంది కాంట్రాస్ట్. ఇలా కంప్లీట్ సెట్ వస్తుంది. ఇది మనది నెక్స్ట్ సైజ్ ఉంది, ఇంకో కలర్. ఇది ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ బేబీకి వస్తుంది. మంచి పర్పుల్ కలర్. పర్పుల్లో టూ షేడ్స్ ఉంటుంది అండి, ఒకటి లైట్ అండ్ డార్క్. ఇది లైట్ పర్పుల్ ఉంది విత్ ఇది వేస్ట్ బెల్ట్ వస్తుంది. Can can linings, full గేరా. దీనిపైన వచ్చే బ్లౌజ్ ఇది పఫ్ హ్యాండ్స్తోని నీట్గా, బ్యాక్ హుక్స్ ఓపెన్ ఉంటుంది, సైడ్ మార్జిన్స్ ఉన్నాయి. దీనిపైకి కాంట్రాస్ట్ దుపట్టా వస్తుంది.
సో కలర్ కాంబినేషన్ అయితే చాలా బ్రైట్ లుక్ వస్తుందండి. మీరు ఈవెన్ ఫోటోషూట్స్ కూడా ఫంక్షన్స్లోకి చాలా బాగుంటుంది.
ఇది మనది six year size. Next maroon colour, complete with belt, contrast blouse, contrast dupatta, ఇలా సెట్ వస్తుంది. ప్రతి సైజ్లో five to six colours available ఉంటుంది. నేను అందుకే ఐడియా కోసం మీకు ప్రతి ఒక్క సైజులో కలర్ మార్చి చూపిస్తున్నాను. ఇది మనది eight to ten years size ఉంది. Complete with can can, full gera, మంచి స్కై బ్లూ కలర్, దానిపైన ఇది బ్లౌజ్ వస్తుంది, self blouse with puff hands, side margin, contrast dupatta ఇలా వస్తుంది. ఇది for ten to thirteen years, complete long gera with can can, మంచి green colour, bottle green colour, elbow hand sleeves, complete with puff Baahubali hands, contrast dupatta ఇలా.